Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. Nidadavolu circle inspector PVG Tilak. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని సర్కిల్ ఇన్స్పెక్టర్ పీవీజీ తిలక్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Undrajavaram గ్రామంలోని భోగవల్లి వారి వీధిలో నివాసముంటున్న కరుటూరి వెంకటరత్నం ఇంట్లో డిసెంబర్ తొమ్మిదవ తేదీన అర్ధరాత్రి సమయంలో చోరీ జరిగిందని బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామని తెలిపారు. సీసీ కెమెరా ఆధారంగా నిందితుడిని గుర్తించి రాజమహేంద్రవరంలోని Morampudi Center సమీపంలో అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. ఈ ముద్దాయి నుంచి రెండు వందల ఇరవై మూడు గ్రాముల బంగారు ఆభరణాలు, రెండు వందల యాభై గ్రాముల వెండి వస్తువులు, లక్ష రూపాయల నగదు కలిపి మొత్తం పంతొమ్మిది లక్షల ముప్పై వేల రూపాయల నగదు వస్తువులను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ పీవీజీ తిలక్ నిడదవోలు నియోజకవర్గం ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రానున్న సంక్రాంతిని పురస్కరించుకుని ఊళ్లకు వెళ్లే సమయంలో ప్రజలు ఎల్హెచ్ఎంఎస్ సేవలను వినియోగించుకుని ఇటువంటి దొంగతనాలకు ఆస్కారం లేకుండా పోలీసు వారికి సహకరించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం కల్పించే ఎల్హెచ్ఎంఎస్ సేవలు పూర్తిగా ఉచితమని ప్రజలకు తెలియజేశారు. ఎంతో చాకచక్యంగా దొంగను పట్టుకుని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి బంగారు ఆభరణాలు, వెండి వస్తువు, నగదు, మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్న Nidadavolu circle inspector P V G Tilak, Undrajavaram S I D Ravikumar మరియు వారి సిబ్బందిని జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ అభినందించినట్లు తెలిపారు.
ఇది తొమ్మిది తొమ్మిదో తారీఖు రాత్రి అంటే తెల్లారితే పదో తారీఖు ఆ పన్నెండో నెల డిసెంబర్ నెలలో Undrajavaram మండలం భోగవల్లి వారి వీధిలో ఈ కట్టూరు వెంకటరత్నం గారి ఇంట్లో వాళ్ళు ఊర్లో లేరండి, ఆ బెంగళూరు వెళ్ళారు. ఇంటికి తాళాలు వేసి బెంగళూరు వెళ్ళారు. ఆ టైంలో వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది. ఆ ఇంటి తాళాలు బద్దలు కొట్టి ఇంట్లో ప్రవేశించి ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు, వెండి ప్లేటు, అట్లానే మూడు లక్షల యాభై వేలు విలువ చేసే క్యాష్, మొత్తం అంతా కలిపి సుమారు ఇరవై రెండు లక్షల విలువ చేసే వస్తువులు పోయినాయి అని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద crime number one twenty five bar twenty five under section three thirty one clause four three nought five A B N S ప్రకారం కేసు రిజిస్టర్ చేయడం జరిగిందండి. కేసు దర్యాప్తులో భాగంగా మనకి నేరస్థలంలో దొరికిన ఆధారాలు బట్టి ఈ నేరం చేసింది చలపన్న శెట్టి సన్యాసరావు అనే వ్యక్తిగా గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి ఇతని మీద నిఘా ఉంచి ఇతన్ని ఎక్కడున్నాడు ఏంటని ఇతని వేరే బోర్డ్స్ అంతా తెలుసుకుని నిన్న రోజు అంటే రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ సాయంత్రం నాలుగు గంటల సమయంలో మోరంపూడి దగ్గర, రాజమండ్రిలోని మోరంపూడి దగ్గర ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముద్దాయిని అరెస్ట్ చేసి ముద్దాయి సమక్షంలో ఆ ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే పోయిందో, బంగారు వస్తువులు ఏదైతే పోయినాయో బంగారు వస్తువులు, వెండి ప్లేటు ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగిందండి. అట్లానే మూడు లక్షల యాభై వేలు నగదుకు గాను లక్ష రూపాయలు మాత్రమే రికవరీ అయింది. మిగతా డబ్బులు ముద్దాయి తన జలసాలకి ఖర్చు పెట్టుకున్నాడు. ఆ ముద్దాయిని నిన్న అరెస్ట్ నిన్న సాయంత్రం నాలుగు గంటలకు అరెస్ట్ చేశాము. ఈ రోజు కోర్టుకి రిమాండ్ నిమిత్తం పంపించడం జరుగుతుంది. అలానే ఈ ముద్దాయి గతంలో ఇతని మీద ముప్పై ఐదు దొంగతనం కేసుల వరకు ఉన్నాయి ఇతని మీద. ఇతని సొంతూరు గొంటువారిపాలెం, అడ్డతీగల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇతను రెండు వేల పద్దెనిమిదిలో మొట్టమొదటిసారి దొంగతనం చేయడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు ఇతని మీద ముప్పై ఐదు ఇళ్ళు దొంగతనాలు కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఇతన్ని పట్టుకోవడం ద్వారా మనకి మన నేరంతో పాటు ఉండ్రాజవరం నేరంతో పాటు ఆత్రేయపురంలోని ఒక రెండు గ్రేవ్ కేసులు, పత్తిపాడు కాకినాడ జిల్లా పత్తిపాడులోని ఒక నేరం, ఇంటి నేరం, గోకవరంలోని ఒక మోటార్ సైకిల్ థెఫ్ట్, మొత్తం ఐదు నేరాలు ఛేదించడం జరిగింది. ఈ ముద్దాయి మనకి ఎక్కువగా ఈ అడ్డతీగల్లో నివసిస్తూ, గుంటూరు నివసిస్తూ మోటార్ సైకిల్ మీద పగల టైంలో ఇంటి దగ్గర నుంచి బయలుదేరి మోటార్ సైకిల్ మీద ఈ మన రాజమండ్రి, అట్లానే ఈ రాజానగరం, సామర్లకోట, కిర్లంపూడి, ఏలేశ్వరం, పెద్దాపురం, బిక్కవోలు, జగ్గంపేట, గండేపల్లి, రామచంద్రపురం ఈ ఏరియాలో అన్ని చోట్ల కూడా నేరాలు చేయడం జరిగింది. సో ఈ ఏరియా అంతా కూడా అతనికి అలవాటు. ఆ చివరిసారిగా సామ పెద్దాపురం సామర్లకోట పోలీసులు ఆ అక్టోబర్ నెలలో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెలలో అతను అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది. ఒక పదిహేను రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ చేసి బెయిల్ మీద వచ్చి మళ్ళీ మన దగ్గర నేరం చేశాడు. ఇతను పగల టైము బండి మీద వచ్చి రెక్కీ చేసుకుని ఏదైతే ఇల్లులు తాళాలు వేసి ఉన్నాయో డే టైం అంతా కూడా అక్కడ రెక్కీ చేసుకుని నైట్ టైం మళ్ళీ వాచ్ చేసి ఆ రాత్రి సమయంలో అర్ధరాత్రి ఒంటి గంట పన్నెండు ఆ సమయంలో నేరం చేసుకుని వెళ్ళిపోతాడు. సో ఈ విధంగా ఈ ముద్దాయి యొక్క నేరాలు చేస్తూ ఉంటాడు. ఈ ముద్దాయిని పట్టుకోవడం ద్వారా మనం ఐదు కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది. అండ్ ముఖ్యంగా ప్రజలందరికీ నా విజ్ఞప్తి అండి, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇల్లు వదిలి వెళ్తున్నప్పుడు మీ ఇళ్లలో విలువైన ఆభరణాలు కానీ, వస్తువులు కానీ, క్యాష్ కానీ ఎవరు కూడా దయచేసి ఇళ్లలో పెట్టుకోవద్దండి. వీలైనంత వరకు మీకు సౌకర్యం ఉంటే లాకర్ తీసుకుని లాకర్లో, బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడం కానీ, లేదంటే మీరు ఊరు వెళ్ళినప్పుడు మీ బంధువుల ఇళ్లలో, బాగా తెలిసిన ఇళ్లలో బంధువుల ఇళ్లలో పెట్టుకోవడం కానీ చేస్తే ఇలా మీ విలువైన వస్తువులు సొమ్ము దొంగల బారిన పడకుండా ఉండడానికి కొంచెం వరకు మనం నివారించగలుగుతాము. అట్లానే మన నిడదవోలు సర్కిల్ పరిధిలో నలభై ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు ఉన్నాయండి. ప్రతి పోలీస్ స్టేషన్ కి పది ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు ఇవ్వడం జరిగింది. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎల్హెచ్ఎంఎస్ అంటే మీరు ఏదైనా పని నిమిత్తం కానీ, లేదంటే ఏదైనా తీర్థయాత్రలు కానీ, లేదంటే ఏ శుభకార్యానికో సెలవులకో ఏదైనా ఊరు వెళ్తున్నప్పుడు మీరు పోలీస్ స్టేషన్ లో ఇంటిమేషన్ చేస్తే, సార్ ఇలా మేము ఊరు వెళ్తున్నాము, ఒక నాలుగు రోజులు ఉండము, ఒక వారం రోజులు ఉండము అని చెప్తే మీ ఇంటి దగ్గరికి వచ్చి మేము ఎల్హెచ్ఎంఎస్ కెమెరా అనేది ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ఎవరన్నా నేరస్తుడు దొంగతనం చేయడానికి మీ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఇమీడియట్ గా అది మనకి అలర్ట్ ఇస్తుంది, మీకు అలర్ట్ వస్తుంది, మీతో పాటు నలుగురికి అలర్ట్ వస్తుంది, ఎస్ఐ గారికి, సిఐ గారికి, మొత్తం మనందరూ కూడా అలర్ట్ వస్తుంది. సో మనం వెంటనే ఇమీడియట్ గా నేరస్థలంలోనే దొంగలు పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మీ అందరూ కూడా సద్వినియోగం చేసుకుని మీరు ఊరు వెళ్ళినప్పుడు పోలీస్ స్టేషన్ లో ఇన్ఫార్మ్ చేయండి, మేము విడిగా వచ్చాము, మీ ఇంట్లో ఆ ఎల్హెచ్ఎంఎస్ కెమెరా అనేది ఇచ్చేస్తాము. సో ఇది మనం దొంగతనం జరిగిన తర్వాత మా వస్తువులు పోయి అని మనం బాధపడే కన్నా ముందే మనం నివారణ చర్యలో భాగంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీ విలువైన వస్తువులు దొంగల బారిన పడకుండా కాపాడుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను అండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇది మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో మేము మీ ఇంట్లో ఇన్స్టాల్ చేస్తాము. దీనికోసం మీరు ప్రత్యేకంగా ఏ విధమైన రుసుము చెల్లించాల్సిన అవసరం లేదండి. అంటే మన ఈస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ గారు శ్రీ నరసింహ కిషోర్ ఐపీఎస్ సారు, అట్లానే సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు కొవ్వూరు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో నేను, నాతో పాటు మన ఉండ్రాజవరం ఎస్ఐ గారు రవికుమార్ గారు, అట్లానే మన ఉండ్రాజవరం హెడ్ కానిస్టేబుల్ బుజ్జిబాబు, జ్యోతిబాబు, మన సర్కిల్ క్రైమ్ పార్టీ రెహమాను, సాంబా అంతా కూడా ఆ రోజు నుంచి కూడా చాలా ఎఫర్ట్స్ పెట్టి మొత్తం ఏది కూడా ప్రాపర్టీ డిస్పోజల్ కాకోకుండా ఇంటాక్ట్ గా ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ ఇంటాక్ట్ గా రికవర్ చేయడంలో మన క్రైమ్ టీము, అట్లానే మన హెడ్ కానిస్టేబుల్స్, ఉండ్రాజవరం ఎస్ఐ గారు మంచి ఎఫెక్టివ్ గా పనిచేసి ఇంటాక్ట్ గా ప్రాపర్టీ రికవరీ చేయగలిగారు. వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారు అప్రిషియేషన్ తెలియజేశారండి.